నమస్తే K twenty four news. Siddipet జిల్లా దుబ్బాక నియోజకవర్గం మిరుదొడ్డి మండల కేంద్రంలో భూకబ్జా వ్యవహారం చర్చనీయాంశమైంది. బీసీ కాలనీలో జరిగిన ఈ వివాదంపై బాధితుల పక్షాన విలేకరుల సమావేశం శనివారం నిర్వహించబడింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు మద్దెల సుదర్శన్ మాట్లాడుతూ ముప్పై ఐదేళ్ల క్రితం తోట అంజిరెడ్డి తండ్రి ఆగిరెడ్డి నుంచి కొందరు వ్యక్తులు భూమి కొనుగోలు చేసి ఇండ్లు నిర్మించుకున్నారు. పన్నులు చెల్లిస్తూ శాంతిగా జీవిస్తున్నారు. అయితే ఇప్పుడు తోట అంజిరెడ్డి త్రోవ ఇచ్చలేదని చెబుతూ ఇండ్లలోకి రాకుండా వేధింపులకు పాల్పడుతున్నాడు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు.
మా గురించి మీకే నిజాయితీగా సైలెంట్గా ఉండండి.
గత ముప్పై ఐదు సంవత్సరాల కింద అమ్ముకున్న ఆగేయ ప్లస్ సత్తు బాలయ్య వాళ్ళ అమ్ముకొని ముప్పై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా వీళ్లకు కొనుగోలు చేసిన ముప్పై రెండు మంది బాధితులు వాళ్లకు తొవ్వలేదని చెప్పేసి నిర్బంధంగా జాలీలు కంచెలు వాతుకున్నారు. దాన్ని సిఐ దగ్గరికి కానీ ఎస్ఐ దగ్గరికి, సిపి దగ్గరికి, వీళ్ళందరి దగ్గరికి పోయి అందరికీ వినవించుకోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళే బలవంతంగా కంచెలు వీకేసుకొని నాలుగజాల రోడ్డు నిర్ తీసేసుకున్నారు. ఇప్పుడు ఇంకా అడ్డం తొవ్వలు, ఇంకా పొడుగుతో నిలువు తొవ్వలు అనేది ఇంకా ఇచ్చేది ఉన్నది. అవి కూడా ఇయ్యాలని చెప్పేసి ఈ బాధితుల తరపున నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే పాత్రికేయులను, నిజాన్ని వెలికితీసే పాత్రికేయుల మీద నిర్బంధ చట్టాన్ని పెట్టినట్టుగా నోటీసులు ఇచ్చుడు ఇది మహా ఘోరము, నిర నిరంకుశత్వము. అలాంటి చర్యలకు పాల్పడితే రేపు పొద్దుగాల పత్రికా స్వేచ్ఛను పూర్తిగా కాలరాస్తున్నట్టే. అసలు మనం సమాజంలో ఉన్నామా, అడవిలో బతుకుతున్నామా, ఇది ఏంది అనేది ఈ సమాజం బాగా సిగ్గుచేటు. ఇలాంటి వాళ్ళు ఈ మన గ్రామాల గ్రామాలలో ఉండుడు మంచిది కాదని చెప్పేసి అవన్నీ మార్చుకొని చట్ట ప్రకారం మీరు ఎప్పుడైతే అమ్ముకున్నారో ఆ రూట్ మ్యాప్లో నాలా కన్వెన్షన్లో ఏ ఏ రూట్లు అయితే మీరు వదిలేసిరో అవి మళ్ళా ఖచ్చితంగా వదిలేయాలని చెప్పేసి మీకు డిమాండ్ చేస్తున్నాను. అటు పాత్రికేయులకు అండగా ఉంటామని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాను.
ప్రజలకు ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు ఏవైతే గతంలో కేటాయించిన ఏవైతే ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చినటువంటి బీడీ కాలనీ, బీసీ కాలనీ అని పిలవడం జరుగుతుంది. గతంలో అంటే ముప్పై సంవత్సరాలు కాదు, ఎక్కువనే అవుతుంది. కానీ అప్పుడు ఇప్పేయడం జరిగింది, తొవ్వలు తీయడం జరిగింది, అన్ని రకాలుగా చేయడం జరిగింది. అప్పుడు ఈ స్థలానికి చెందిన వ్యక్తి ఏ వ్యక్తి అయితే ఉన్నో ఆ వ్యక్తి కూడా అందులో భాగస్వామిగానే పాల్గొన్నాడు. అమ్ముకున్న స్థలాలకు మళ్ళీ అడ్డం తిరిగి మళ్ళీ ఈ రకంగా ఇది చేస్తుంటూ ప్రజా నా ప్రజలను ఇబ్బంది పెడుతుంటే చూస్తుంటూ ఏ ఏ ఒక్కరు కూడా ఊరుకోరు. అందులో కూడా ముఖ్యంగా ఏంటంటే మీకు విన్నవించేది ఏంటంటే, నన్ను ఎవరు ఏది ఏం చేయలేరు, మేము రెడ్డిలం కదా, మేము ఏం చేసినా నడుతుంది, మాకు పలుకుబడి ఉంది, మాకు పైసా ఉంది అని అనుకుంటూ పోతే రేపు ఎక్కడనో ఓ రకంగా మీకు చెంపపెట్టుగా తీరుగా నడి నడి బొడ్డు కాడ మీకు సమాధానం చెప్తారని చెప్పి హెచ్చరిస్తున్నాం. అట్లాగే ఇదే విషయం కాకుండా ఆ ఇళ్ల స్థలాలు కానీ ఇంకా ప్రజలకు భూముల స్థలాలు కానీ ఎక్కడైనా అన్యాయం జరిగితే సిపిఎం పార్టీ అండగా ఉంటుందని చెప్పి రైతులకు కానీ ఈ బాధ్యత కుటుంబాలకు కానీ మేము విన్నవించుకుంటున్నాం. వాళ్ళకి అండగా నిలబడతామని చెప్పి నిజంగానే చెప్ప చెప్పదలుచుకుంటున్నాం. మా మండలి కాదు, జిల్లా స్థాయి నుంచి వచ్చే రాష్ట్ర స్థాయి నుంచి నాయకులు కూడా వస్తారు. దీని మీద ఇంకా పెద్ద ఎత్తున పోరాటం కూడా చేస్తామని చెప్పి మా సిపిఎం పార్టీగా తెలుపుకుంటున్నాం. అలాగే ఉదయించే సూర్యుడు అంటే ఉదయించే సూర్యుడు లోకానికి ఏ రకంగా వెలుగునిస్తాడో, పత్రికలు అంటే నిజాన్ని రాసే పత్రికలు అటువంటి వాళ్ళను గొంతు నొలిపితే ఇక నుంచి సహించేది లేదు. హెచ్చరిస్తున్నాం బిడ్డ, జాగ్రత్త. ఎవరైనా కానీ ఏ పార్టీ నాయకుడైనా సరే రిపోర్టర్ వేలు పెట్టి చూపిస్తే తాట తీస్తామనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరణించినాక నిజాన్ని బట్టబయలు చేసిన పత్రిక మీద నువ్వు నోటీసులు పంపించినావు. నోటీసులు అంటే మామూలు ముచ్చట కాదని చెప్పేసి నేను భావిస్తాను. ఇప్పుడు నోటీసులు పంపించి నోటీసులు పంపించగానే నేను గెలిచినా అని చెప్పేసి నువ్వు విర్రవీగకు. రేపు పొద్దుగాల నువ్వు ఏడేడా ఏలు పెట్టినావో, ఏడేడా జాగాలు కబ్జాలు చేసినావో, ఏడేడా బయటకు తీసినావో, ఏడేడా నువ్వు అక్రమంగా కొని నువ్వు దున్నుకుంటున్నావో ఆ భూములను కూడా రేపు పొద్దుగాల మేము బయట తీసే ప్రసక్తి ఉంటుంది. నువ్వు మా జోలికి వస్తే మీ జోలికి మేము రా రావడం అనేది ఇక అది వెనక పెట్టు. నీకు అనుభవం ఉంటుంది, నీకు వయసు పెద్దది, మీరు పెద్ద మనుషులు. మా పత్రిక విలేకరులను అన్యాయంగా నోటీసులు పంపించి వాళ్ళను వాళ్ళ నిజాన్ని వాళ్ళ గొంతును అడ్డుకోవడం జరుగుతుంది. వాళ్ళ గొంతును అడ్డుకుంటే మాత్రం మేము మాత్రం మా బాధితుల తరపున మాత్రం మేము ఊరుకునే ప్రసక్తి లేదు. రేపు పొద్దుగాల ఇక్కడ బీసీ కాలనీ నాటి గాంధీ కాడికి వచ్చి.